టికెట్ తీసుకోండి మేడం. ఎందుకు తీసుకోరు? ఆ? ఏ బెంగళూరుది ఉంది అది, కర్ణాటక నడవదు ID card.
బెంగళూరుది కాదు, హైదరాబాద్దే ఉంది మాది.
అదంటే చూపియండి.
బెంగళూరుది ఎందుకు చూపిస్తాం మేము?
చూపించి, ఇప్పుడు చూపించారు కదా బెంగళూరు కర్ణాటకది. ఇక్కడ ఓన్లీ తెలంగాణ వాళ్ళకే ఫ్రీ.
జూమ్ చేసి చూపిస్తున్నా.
ఆ? జూమ్లో కూడా కర్ణాటక ఉంది కదా మేడం.
ఏంటి? నేను కూడా ఏంటి చెప్పు.
తీయండి, తీయండి.
ఏంటి? ఏంటి? చెప్పు ఏంటి?
టికెట్ తీసుకోండి.
కిందరా.
కిందకి రారు మేడం, టికెట్ తీసుకోవాలి.
నువ్వు కూడా కిందరా.
కిందకి రారు, టికెట్ తీసుకోవాలి.
కిందరా, కిందరా.
టికెట్ తీసుకో, టికెట్ తీసుకోవాలి.
టికెట్ తీసుకోనా? మేము మీకు చూపిస్తాను.
టికెట్ తీసుకోవాలంటే ఐడి ప్రూఫ్ చూపి. కిందకి రారు.
కిందరా, నువ్వు కూడా కిందరా.
కింద రారు. మీరేం చెప్పరా అన్న? మన తెలంగాణ ఫ్రీ కదా. The lady ఆమెది బెంగళూరుది ఉంది. మన తెలంగాణ వాళ్ళకే ఫ్రీ కదా అన్న? బెంగళూరు అంటే ID card, ID card.
చూపిస్తున్నాను అని చెప్తున్నాను కదా.
ఏదో చూపించి, చూపించి బెంగళూరుది ఉంది.
ఏ, ఇలా వీడియో తీస్తున్నాడు చూడు.
బెంగళూరు.
అలా కాదు, మీ దగ్గర ఉందా లేదా?
చూపిస్తామని చెప్పాను కదా.
పోలీస్ అని చెప్తారు, పోలీస్ అని చెప్తారు.
రా, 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 రా. పోలీస్ వాళ్ళకి
ఆమె పోలీస్ అని చెప్పి చూపిస్తుంది చూడు. పోలీస్ అని చెప్తుందిగా. కిందకి రారు.
అలా కాదు.
రా.
ఆధార్ కార్డ్ తెలంగాణది ఉంటే సరిపోతుంది కదా.
ఏ, ఆగు, నేను చూపిస్తున్నాను, వీడియో తీస్తున్నాను.
మరి ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారండి?
చూపి, చూపించి టికెట్ ఇస్తాం.
అన్న, మీరు ఊరుకోండి.